Welcome back to in depth. వినడానికి ఇది కాస్త విపరీతంగా విచిత్రంగా అనిపించిన వందకు వంద శాతం నిజమనే చెప్పాలి. డెన్మార్క్ దేశం దక్షిణ ప్రాంతంలోని ఓడెన్స్ యూనివర్సిటీ బేస్మెంట్లో దాదాపు పదివేల మందికి సంబంధించినటువంటి మెదళ్లను క్రమ పద్ధతిలో భద్రపరిచిన విషయం ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. యూనివర్సిటీల్లో మనుషుల మృతదేహాలను భద్రపరచడం వంటి వాటిని విద్యార్థులకు మనిషి శరీర నిర్మాణం వివరించడానికి ఉపయోగించడం మనం చూసాం. కానీ ఇంత పెద్ద స్థాయిలో మనుషుల మెదళ్లను మాత్రమే ఆ యూనివర్సిటీ ఎందుకు దాచిపెడుతోంది అన్నది ఎవరికీ తెలియలేదు. వాటి నుంచి డేటాను సేకరిస్తారా, లేక వాటిని మళ్లీ పనిచేసే ప్రయోగం ఏదైనా చేయనున్నారా అన్న ప్రశ్నలు ఎవరికైనా వస్తాయి. ఇన్ని వేల మెదళ్లను ఇక్కడ డబ్బాల్లో ఎందుకు దాచిపెట్టారు? యూనివర్సిటీ ఆఫ్ సౌత్ డెన్మార్క్లోని బేస్మెంట్లో వేలాది తెల్లటి బకెట్లు వరుసగా కనిపిస్తాయి. ప్రతి దానిలోనూ ఫార్మాల్డిహైడ్ అనే రసాయనిక పదార్థంలో భద్రపరిచినటువంటి మనిషి మెదళ్ళు ఇక్కడ చాలా ఉన్నాయి. ఇలా మొత్తంగా తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మెదళ్లను ఈ బకెట్లలో నిల్వ చేశారు. పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి ఎనభై వరకున్న నాలుగు దశాబ్దాల కాలంలో సైకియాట్రిక్ ఇన్స్టిట్యూట్లలో చనిపోయినటువంటి రోగులకు సంబంధించినవిగా యూనివర్సిటీ అధికారులు చెప్తున్నారు. మనుషులు brain డెడ్ అనంతరం శవపరీక్ష చేసేటప్పుడు వారి మెదళ్లను తొలగించారు. అలా తొలగించిన మెదళ్లను ఇలా భద్రపరిచారు. అయితే ఈ మెదళ్లను రోగుల నుంచి కానీ లేదా వారి కుటుంబ సభ్యుల నుంచి కానీ ముందస్తు అనుమతి తీసుకోకుండానే నిలువ చేయడంతో కలకలం మొదలైంది. అంత పెద్ద మొత్తంలో మనుషుల మెదళ్లతో వాళ్ళు ఏం చేస్తారు అనే దానిపై ఆ దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. పంతొమ్మిది వందల తొంభైలో డానిష్ ఎథిక్స్ కౌన్సిల్ చివరికి ఒక తీర్పిచ్చింది. ఈ మెదళ్లను సైంటిఫిక్ రీసెర్చ్ కోసం వాడుకోవచ్చని తెలిపింది. దీంతో దేశవ్యాప్తంగా ఎంతో కాలంగా నెలకొన్న ఈ చర్చ అలా ముగిసిపోయింది. ఓడెన్స్ నగరంలోని యూనివర్సిటీలో ఈ మెదళ్ల బ్యాంక్ ఉంది. ఇలా సేకరించిన మెదళ్లతో ఎన్నో రకాల వ్యాధుల గురించి అధ్యయనం చేసేందుకు ఉపయోగపడ్డాయని కొందరు నిపుణులు చెప్పారు. వీటి ద్వారా డెమెన్షియా, మానసిక కుంగుబాటు లాంటి పలు రకాల వ్యాధులపై అధ్యయనం జరుగుతున్నట్లు చెప్పారు. అయితే అప్పటి కాలంలో రోగులకు సరైన మానవ హక్కులు లేకపోవడం, మానసిక అనారోగ్యంపై చిన్నచూపు వంటివి ఈ మెదళ్ల సేకరణలో ఒక వెలుగులోకి వచ్చిందని చెప్పాలి. నిజానికి రెండో ప్రపంచ యుద్ధం తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదులో ఈ మెదళ్ల సేకరణ మొదలైందని చెబుతున్నారు. డెన్మార్క్లోని వివిధ ప్రాంతాలకు చెందిన సైకియాట్రిక్ సంస్థల్లో చనిపోయిన మానసిక రోగుల శరీరాల నుంచి ఈ మెదళ్లను తొలగిస్తూ వచ్చారు. మృతదేహానికి శవపరీక్ష నిర్వహించిన తర్వాత దగ్గరలోని సమాధుల్లో అంత్యక్రియలు నిర్వహించడానికి ముందు ఈ అవయవాన్ని చాలా జాగ్రత్తగా వైద్యులు తీసేవారు.
మొదట ఈ మెదళ్లను brain పాథాలజీ ఇన్స్టిట్యూట్లోని అర్హౌజ్ రిస్కోవ్ సైకియాట్రిక్ హాస్పిటల్లో ఉంచారు. ఆ తర్వాత వీటిని పూర్తిగా పరిశీలించి వివరణాత్మకంగా ఒక డాక్యుమెంటేషన్ రూపొందించేవారు. మెదళ్ళన్నింటికీ సంబంధించినటువంటి సమాచారం అంతా డాక్యుమెంటేషన్ చేసి పెట్టడం జరిగింది. ఏ మెదడు ఎవరిదో, ఏ రోగికి సంబంధించిందో యూనివర్సిటీ అధికారులకు తెలుసు. వారికి సంబంధించిన అన్ని వివరాలు వారి దగ్గర డాక్యుమెంటేషన్ చేశారు. వాళ్ళు ఎక్కడ పుట్టారు, ఎప్పుడు చనిపోయారు, ఎందుకు చనిపోయారు, ఎలా చనిపోయారు అన్న వివరాలన్నీ కూడా వాళ్ళ దగ్గర నిక్షేపంగా ఉన్నాయి. అలాగే వారికి సోకినటువంటి వ్యాధులు, శవపరీక్ష రిపోర్ట్లు కూడా సిస్టమాటిక్గా ఉంచారు. చాలా మంది రోగులు వాళ్ళ జీవిత కాలంలో ఎక్కువ భాగం సైకియాట్రిక్ హాస్పిటల్స్లోనే ఉన్నారు. పూర్తి పాథాలజిస్టులు ఆ రిపోర్ట్లతో పాటు మెదళ్లకు సంబంధించినటువంటి మెడికల్ హిస్టరీ కూడా అందుబాటులో ఉంది. మెదళ్ల సంఖ్య పెరిగిపోతూ ఉండడంతో స్థలం సరిపోక అర్హౌజ్ యూనివర్సిటీని సరికొత్త ప్రాంతానికి తరలించిన సమయంలో మెదళ్ల సేకరణ ఆగిపోయింది. అంటే నైన్టీన్ ఎయిటీ టూలోనే ఈ మెదళ్ల సేకరణ ప్రక్రియ ముగిసింది. యూనివర్సిటీ తరలి వెళ్లే సమయంలో ఈ జన్యుపరమైనటువంటి మెటీరియల్ని నాశనం చేయాలనే ప్రతిపాదన వచ్చింది. కానీ వీటి రెస్క్యూ ఆపరేషన్ ప్రభుత్వానికి వివరించడంతో Odense university of South Denmark ఈ మెదళ్లను స్టోర్ చేసేందుకు ప్రభుత్వం ఆమోదం ఇచ్చింది. మెదళ్లను భద్రపరుస్తున్న విషయం తెలిసి కూడా తొలిసారి వాటిని చూసినప్పుడు అంత ఆశ్చర్యానికి గురవుతారు. అయితే యూనివర్సిటీ వీటిని ఎప్పుడూ రహస్యంగా దాచిపెట్టలేదు. కానీ వీటిపై అప్పుడప్పుడు గమ్మత్తైన రూమర్లు మాత్రం వస్తూనే ఉండేటివి. మెదడుకు సంబంధించినటువంటి రోగుల మొత్తం జీవితం హాస్పిటల్లోనే గడిచిపోయేది. వారి వ్యాధికి ఎలాంటి చికిత్స లేదు. అందుకే వారు అక్కడే ఉండాల్సి వచ్చేది. అక్కడే గార్డెన్లో లేదా కిచెన్లో లేదంటే ఇంకెక్కడైనా వాళ్ళు పనిచేసుకునేవాళ్ళు. అక్కడే మరణించేవారు కూడా. ఆ తర్వాత హాస్పిటల్ వాళ్లే శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు నిర్వహించేవారు. మిగిలిన రోగులతో పోల్చుకుంటే సైకియాట్రిక్ రోగులకు చాలా తక్కువగా హక్కులుంటాయి. ఎలాంటి అనుమతి లేకుండా కొన్ని నిర్దిష్ట కేసుల్లో మాత్రం వారికి చికిత్స జరుగుతూ ఉండేది. ఈ రోగుల మెదళ్లను నిల్వ చేసిన విషయం కనీసం వారి బంధువులకు కూడా తెలియదు. అలా ఎందుకు అన్న విషయంపై యూనివర్సిటీ ఇచ్చినటువంటి వివరణ అంత అర్థవంతంగా ఉండదు. అలా సేకరించిన చాలా మంది మెదళ్లలో లోబోటోమీ చేసిన సంకేతాలున్నాయి. ఇది సరైన వైద్యం కాదని ఇప్పుడు తెలిసినప్పటికీ అప్పట్లో ఇది సర్వసాధారణమైనటువంటి వైద్యంగా వైద్యులు చెబుతున్నారు. ఆనాడు జరిపిన ఈ చికిత్సను ఇప్పుడు క్రూరమైందిగా, అమానవీయమైందిగా పరిగణిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అపారమైన లేటెస్ట్ టెక్నాలజీలు వైద్య రంగంలోకి ప్రవేశించాయి. అందుకే ఆనాటి వైద్యం నేడు అంతగా అంగీకరించలేనిదిగా ఉంటుంది. రోగుల అనుమతి, వారి బంధువుల అనుమతి లేకుండా ఈ మెదళ్లను సేకరించడం ఎంతైనా జనానికి నచ్చలేదనే చెప్పాలి.
ఈ సేకరణ ప్రక్రియ నైతిక పరంగా అంత సరైందిగా కాదనే అంతా వాదించారు. ఈ అవయవాలను ధ్వంసం చేయాలా లేదా రోగులకు అంత్యక్రియలు నిర్వహించిన దగ్గరే వాటిని కూడా ఖననం చేయాలా అనే దానిపైన చర్చలు కూడా జరిగాయి. అయితే ఇన్నేళ్ల తర్వాత ప్రతి ఒక్కరి సమాధులను గుర్తించడం అంత తేలిక కాదు. అలాగే ఒకే స్థలంలో ఈ మెదళ్ళన్నింటినీ పూడ్చిపెట్టాలని కూడా అనుకున్నారు. కొన్నేళ్ల తర్వాత డానిష్ ఎథిక్స్ కౌన్సిల్ ఒక తీర్పిచ్చింది. కుటుంబాల అనుమతి లేకుండా సేకరించిన ఈ మెదళ్లను సైంటిఫిక్ రీసెర్చ్ కోసం ఉపయోగించడం నైతికంగా ఆమోదించదగిందే అంటూ చెప్పింది. మెదళ్లను సేకరించే విషయంలో చాలా అనైతికంగా ప్రవర్తించారు. వాటిని పరిశోధన కాకుండా ధ్వంసం చేయాలని ఆలోచన చేయడం కూడా అనైతికమే అన్న వాదన కూడా ఒకటి ఉంది. ఒకసారి విచారణకు ఆమోదించాక నైతిక విధానంలో ఈ ప్రాజెక్టు జరుగుతుందనేటువంటి హామీ ఉంటుందంటున్నారు. మెదళ్ల సేకరణ, వాటి డాక్యుమెంటేషన్ అంతా కూడా కొన్ని నిర్దిష్టమైన షరతులతో లోబడి అందుబాటులో ఉంది. దీనిపై ఏ రీసెర్చర్ అయినా కానీ project ఒకటి సమర్పించవచ్చు. వీరిలో అంతర్జాతీయ శాస్త్రవేత్తలు కూడా ఉండొచ్చు. అయితే ఒక షరతు ఇక్కడ వర్తిస్తుంది. ఎవరికైతే ఆసక్తి ఉంటుందో వాళ్ళు డానిష్ శాస్త్రవేత్తలతో కలిసి పనిచేయాల్సి వస్తుంది. వీరి ప్రాజెక్ట్ను ఎవల్యూషన్ కమిటీకి సమర్పించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఫార్మాలిన్తో ఉన్న బకెట్లో ఈ మెదళ్లను నిల్వ ఉంచారు. శవ పరీక్ష సమయంలో సేకరించిన అదనపు కణజాలాన్ని పారాఫిన్ బ్లాక్స్లో పెట్టారు. మెదళ్ల డిఎన్ఏలో వచ్చే మార్పులను పరిశీలించేందుకు సరికొత్త మొలిక్యులర్ బయాలజీ టెక్నిక్స్ ని వాడడంపై అవగాహన కల్పిస్తారు. ఇది ఒక అద్భుతమైనటువంటి శాస్త్రీయ వనరుగా చెబుతున్నారు. మానసిక అనారోగ్యం గురించి పరిశోధన చేసేందుకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నేటి తరం పరిశోధనలకు ఉపయోగకరంగా ఎన్నో ఏళ్ల క్రితమే మెదళ్లను దాచిపెట్టాలని శాస్త్రవేత్తలు తీసుకున్న నిర్ణయం చాలా ఉత్తమమైందిగా ఇప్పుడు కోర్టులు కూడా అంగీకరిస్తున్నాయి. దీనివల్ల మానసిక అనారోగ్యం గురించి సరికొత్త ఆవిష్కరణలకు ఆస్కారం ఉంటుందని వ్యాఖ్యానించాయి.